దేవాలయాల్లో రావిచెట్టు, వేపచెట్టు యెందుకుoటాయి? వృక్షో రక్షతి రక్షితః. రావి చెట్టుకి అశ్వత్థ వృక్షమని, బోధి వృక్షమని పేర్లున్నాయి. దాదాపుగా దేవాలయాల్లో రావి చెట్టు లేదా వేప చెట్టు ఉంటాయి. ఎక్కువ చోట్ల రావి, వేప కలిసి ఉంటాయి. రావి చెట్టుని పురుషునిగాను, వేప చెట్టును స్త్రీగాను భావించి పూజించటం ఎక్కువ. రావిని విష్ణు స్వరూపంగాను, వేపని లక్ష్మీ స్వరూపంగాను భావించి ప్రదక్షిణలు చేస్తుంటారు. ఈ జంట వృక్షాలను పూజిస్తే దాంపత్య దోష నివారణ కలిగి సంసారం అన్యోన్యంగా ఉంటుందని హిందువుల నమ్మకం. రావి చెట్టులోని అణువణువు నారాయణ స్వరూపం. శ్రీకృష్ణుని వటపత్ర సాయి అంటారు. జ్యోతిష్య శాస్త్రంలో రావి చెట్టుకి ఓ ప్రత్యేకత ఉంది. శనిదోషం పోవాలంటే ప్రతిరోజు రావి చెట్టు నీడన నిలబడాలి, నమస్కరించాలి, కౌగిలించుకోవాలి. ఈ విధంగా కొన్ని రోజులు చేస్తే శనిదోషం తొలగిపోతుందంట. రావి చెట్టు కొమ్మలతో యజ్ఞయాగాలు చేస్తారు. సన్యాసులు రావి చెట్టు కర్రను దండంగా చేసుకుంటారు. రావి చెట్టు నీడన కాసేపు కూర్చుంటే బీపీ తగ్గుతుంది. రావి చెట్టు గాలి మంచి ఆలోచనలను కలిగిస్తుంది. సిద్ధార్థుడు ఎన్నో సంవత్సరాలు ఎందరినో సేవించినా కలగని జ్ఞానోదయం రావి చెట్టు కింద విశ్రమించిన తర్వాత మహాజ్ఞానోదయం కలిగి బుద్ధుడు అయ్యాడు. అందువల్లనే రావి చెట్టును బోధి వృక్షం అంటారు. బౌద్ధ మతస్థులకు ఈ చెట్టు మహాపవిత్రమైనది. శ్రీకృష్ణుడు చివరి దశలో ఈ వృక్షం కిందనే విశ్రమించి ప్రాణత్యాగం చేశాడు. ఈ వృక్షం ఆడామగ పువ్వులు పుష్పించి కాయలు కాస్తుంది. వేప వృక్షం కూడా ఎన్నో ఔషధ గుణాలను కలిగిన దివ్య వృక్షం. వేప వృక్షంలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. వేప ఆకును ఎన్నో రోగాలకు మందుగా వాడతారు. వేప చెట్టు గాలికి ఎన్నో రోగకారక క్రిములు నశించిపోతాయి. వేపాకులను నీటిలో వేసి కాచి తాగినా, స్నానం చేసినా చర్మ వ్యాధులు, సూక్ష్మక్రిములు నశిస్తాయి. వేప చెట్టును వంటి దివ్య ఔషధ వృక్షం భూలోకంలో మరొకటి లేదు. దివ్యశక్తులున్న వృక్షాలు కాబట్టి రావి చెట్టును, వేప చెట్టును దేవాలయాలలో ప్రత్యేకంగా నాటి పూజిస్తారు. రావి చెట్టును ఇండ్ల వద్ద నాటకూడదు. వేప చెట్టును ఇంటికి ముందు వెనుక నాటితే మంచిది. ఈ రెండు చెట్లను లక్ష్మీనారాయణులుగా భావించి పెళ్ళిళ్ళు కూడా చేస్తుంటారు.